చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి అప్పటికప్పుడు తయారు చేసుకునే రెసిపీ కోసం బియ్యం తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ముందుగా బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగిన తర్వాత రైస్లో నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువసేపు కూడా నానబెట్టుకోవటం లేదు. రెసిపీ చేసే ముందుగా బియ్యం కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని రెండున్నర చెంచా వరకు నూనె వేసుకొని ఇందులోకి బిర్యానీ ఆకులు, లవంగం, కుదిరితే చెక్క, అలాగే యాలుక వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇక్కడ మనం ఆనియన్ రైస్ అనేది తయారు చేసుకుంటున్నామండి. అది కూడా షాలర్స్తో ఈ విధంగా చిన్న ఉల్లిపాయలతో అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని నూనె నూనెలో వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వాలండి. ఈ విధంగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అర చెంచా వరకు వేసుకోవాలండి. అంటే మనం రైస్ ఎంతైతే తీసుకున్నామో అంతకు చూసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు రెండు చెంచాల వరకు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి అర చెంచా, చెక్క లవంగాయ పొడి పావు చెంచా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంటే ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత మనం ముందుగానే బాస్మతి రైస్ని శుభ్రం చేసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇక్కడ మనం ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి మనం బియ్యం ఎక్కువసేపు నానబెట్టుకోలేదు కాబట్టి రెండు గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక నిమిషం ఆగిన తర్వాత పైన కసూరి మేతి వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కాకపోతే నార్మల్ రైస్తో అయినా చేయొచ్చు. బాస్మతి రైస్ బాగా నానితే ఒకటిన్నర గ్లాస్ వరకే నీళ్ళు సరిపోతాయండి. నానకపోతే రెండు గ్లాసులు వాటర్ పడతాయి. మామూలు రైస్కి కూడా రెండు గ్లాసుల వరకు నీళ్లు పడతాయండి. ఈ విధంగా ఇంకొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. చాలా అంటే చాలా రుచికరమైన ఉల్లిపాయ అన్నం రెడీ అయిపోయినట్లే. చాలా కమ్మగా ఉంటుందండి. మరి మీ అందరికీ ఉల్లిపాయతో తయారు చేసుకున్న ఈ రైస్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.